పేరు పెట్టి తల్లిని జమేదారి కోయిలో, ప్రేమతోటి పిలిచరా జమేదారి కోయిలో. తల్లి మంగమ్మదేవి.
బిడ్డా, మన ఇంటి ముందటికి ఎవరో వచ్చిండ్రు ఎంతను చూడు. ఆనాడు మనది గుడిచేనే, మరి కొత్త చెప్పులు ఉన్నాయి అవా అని పిలిచినవు. మీ అక్క భూనాంచారు వచ్చింది బిడ్డ, వాడు ఉన్నది అక్కని కట్టసుఖ అడిగి వచ్చిన సంగతి ఏందో అడుగుపో.
అక్క ఉన్న బేటీకి చెల్ల వస్తా ఉన్నా, అక్క ఉన్న బేటీకి చెల్ల వస్తా ఉన్నా.
అక్క ఉన్న వేడికి తెల్లవస్తావేనా?
అక్క అంత మంచి
అది చెల్లె,
అక్క చెల్లెళ్ళు ఒక్క తిరుగున్నారు రా వీళ్ళు, ఎట్టయితే తాగని.
అక్క
అది చెల్లె అంత మంచినా?
అంత బాగా ఎడిపోయినా బావా ఒక్కదాని వచ్చిన బావ ఎటుపోయినా.
చెల్లె అంత మంచినా? ఇద్దరం వచ్చినాం చెల్లె, ఇద్దరం వచ్చినాం.
అయితే
చెల్లె ఏంద్రా
అక్కడ మంచిగున్నా అడుగు, బాగా అడుగుతాను ఎందుకే?
అంటే
చెల్లె కదా, చెల్లె అంత బక్క పడుతున్నావు ఏంది చెల్లె?
నేను డైటింగ్ చేస్తాను అక్క.
డైటింగా?
అగో
అంటే డైటింగ్ అంటే
మీకు తెలియదు ఏమెరక వాళ్ళు వడ్డీలని కొడుకులు
బావులను.
గదే అంటన్నా.
వాళ్ళు వద్దులేనా చెల్లె? వాళ్ళు లేకపోతే మనకు బతుకు లేదు, వాళ్ళు అనద్దు మనం.
అయితే
ఎందుకంటే వాళ్ళు ఎన్నుకోలేకపోతే ముందు మనం ఏం చెప్తాం? చూసే జనానికి ఎరక చూసే ఏమనుకుంటారు అంటే ముందు వాళ్ళు వీళ్ళు బాగా చెప్తారు అనుకుంటారు.
అయితే బావ
ఆ ఎన్నుకోలేకపోతే మేము అక్కిర్రాం మేము. అది కాబట్టి చెల్లె
అయితే బావేడంటావు, బావకేందావు ఆ ముగ్గురుతో నడిమి ఆయన ఆయనే, ఈ పక్క కూర్చున్న ఆయనే, అక్కడ వస్తువాళ్ళు ఉన్నారు చూడు, గట్టినే కూర్చుంటాడు.
అంతేనా?
అంతే
అక్క ఎప్పుడు రాందానివి ఇటు మొఖం వచ్చినవి ఏందే?
చెల్లె ఏం పని కలిగింది అక్క, ఎప్పుడు రాందని ఎందుకు వచ్చామంటావు? కానీ చెల్లె ఇక అవ్వగారు అన్నప్పుడు ఎప్పుడోసారి రాకుండా ఊరుకుంటావా?
అక్క
కానీ పనుంటే రా అన్నారు. కానీ చెల్లె ఒక మాట, ఏదో కాదు, నా భర్త ఉన్నాడు భూపాల మహారాజు. అరే మరి ఇప్పటికైనా అప్పటికైనా రే సూర్యచిత్రియ మహారాజు ఉన్నాడు కాబట్టి ఏమన్నా ఎరికేనా బామా, నీకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు, నేను కొడుకులు కనాలి బిడ్డలు కనాలి, కంటినే పేరు కానీ కనకపోతే ఏ పేరు లేదు.
సూర్యక్షత్రియ మహారాజు.
గొడ్డు పేరు పాడవాడా, గొడ్డు పేరు ఉండేందుకు లేకేది బామా, నువ్వు కొడుకులు కనలే మారులాగా వాని మళ్ళీ బొట్టు పెడతా అన్నాడు. అంటే నేను అనుకున్న చెల్లె ఇక పరాయి ఎందుకు రావాలి, నా ఎండి బంగారం రాజ్యం దేశం అది బుక్కిన తినాలి. మనం అయితే ఏమి లేని వాళ్ళం, ఏమి లేని వాళ్ళం అంటే పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు. కాబట్టి నేను అనుకున్నా ఉన్న తోడబుట్టే చెల్లె కూడబెరిన చెల్లి ఉన్నది, దాన్ని తీసుకొస్తా, నీకు బావ నుంచి పెళ్లి చేస్తాను నేను అనుకున్నా. చెల్లె బావని పెళ్లి చేస్తే, నేను కట్టేసి నువ్వు కట్టచ్చు, నువ్వు కంబుక్కలు అన్నం మంచిగా తినచ్చు, అన్ని తీర్ల మంచిగా ఉంటుంది. మన ఇద్దరం మాట అనుకున్నా ఏదనుకున్నా ఒక్కదాని పిల్లలు కాబట్టి కూడిందామని నిన్ను పెళ్లి చేస్తానని వచ్చిన చెల్లె.
ఎట్లా
బావకు నిన్ను పెళ్లి చేస్తాను చెల్లెరా.
బాగును నాక బాల బాల బగ్గు బగ్గున మండింది. అలా రామ రామ కోదండ రాముడా రామో రామ రామ బగ్గు బగ్గున మండుతున్నదా రామో రామ రామ. పెడి పెడి దండరెక్కలు అందుకున్నదా రామో రామ రామ. కింద మాట గుంజినాదిరా రామో రామ రామ. ధరణికేసి కొట్టినాదిరా రామో రామ రామ. బాల పెడి పెడితే బాలు కొట్టరా రామో రామ రామ. అక్క నీకు సిగ్గు లేదా మానవ లేదా? బావ ఏడుకున్నా నేను ఏడుకున్నా బావ నాకు లగ్గం చేద్దామంటావా అక్క? దొంగలంజముండ బావ ఎట్టున్నా నేను ఎట్లున్నానే? ఆయన చూడవతే 60 ఏళ్ళ పెద్ద మనిషి, నన్ను చూడవతే 16 ఏళ్ళ పోరిని. గవాని నేను చేసుకుంటున్నానే గొడ్డు లంజముండా. గవాని వాడు బర్రెల బోడదున్న పోతున్నట్టున్నాడు. ఎట్టున్నాడు వాడు? కర్రెగా కర్రెగా కాలం కాలం కాట్ల మొద్దున్నట్టు కర్రెగా పాడైంది. గవాని నేను చేసుకుంటానే? నేనెట్టున్నా? నా అందం ఎక్కడ, నా గ్లామర్ ఎక్కడ, ఆయన ఎక్కడ?
చెల్లెలా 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 రాతి సంగ బాల చెల్లె, సిగ్గు లేదా శరము లేదా ఈయన మానవిద్యది లేదా దొంగలంజాని ఎన్ని మాటలు నాకు బాధని పీలేదు. కానీ చెల్లెను గొడ్డుదానివంటే లోకం గొడ్డుదన్న బాధని పీలే, నా భర్త గారినే గొడ్డుదన్న బాధని పీలే. చెల్లెలను తోడబుట్టిందని గొడ్డుదానివంటే చెల్లె గుండెలకు బెల్లవానే నా చెల్లెలో, నా గుండెలకు బెల్లవానే నా చెల్లెలా, నా కార్యాలు బొర్రవాడే నా చెల్లెలా, చెల్లె నీకు దండం పెడతా నా చెల్లెలా, చెల్లె నీ కదా పట్టుకుంటా నా చెల్లెలా, నీ కడుపుల తల పెడతా నా చెల్లెలా, నీ కాళ్ళు మొక్కుతానే నా చెల్లెలా, నీ కాళ్ళు మొక్కుతానే నా చెల్లెలా, నువ్వు ఎన్ని తిట్టినా గానీ నా చెల్లెలా, ఎన్ని కొట్టినా గానీ నా చెల్లె నీ నల్లా పడతానే నా చెల్లెలా, ఎన్ని కొట్టిన పడత చెల్లె, ఎన్ని తిట్టిన పడత గాని ఇవాళ చెల్లెలా నా భర్త నువ్వు పెళ్లి చేసుకోవే చెల్లె, నీకు దండం పెడతా, నీ కాళ్ళు మొక్కత చెల్లె, ఈ కాళ్ళు కూడా మొక్క పట్టేగా అక్కరా, నీ కాళ్ళు కూడా మొక్క పట్టేగా తల్లిరా, కాలు కొద్ది దండినా చెల్లెరా, ఎన్ని దండినా బరబలేదు, ఎన్ని కొట్టినా బరబలేదు. మనం ఒక్క తల్లి కడుపులోన మూడు చెక్కలు అయిపోతుంది మా చెల్లెలా. చెల్లె నా ఎంగిలి సని పాయం నా చెల్లెలో, నువ్వు వల్ల చీకినావే నా చెల్లెలా, మనది తోడబుట్టిన తోడు నా చెల్లెలా, ఈ 90 ఆవిడ వేన గాని నా చెల్లెలా, చెల్లె మన తోడుగాన రాదు నా చెల్లెలా. అక్క కట్టం అత్తే చెల్లె అన్నారు, చెల్లె కట్టం అత్తే అక్క అన్నారు. చెల్లెలా ఇవాళ నువ్వు బావని పెళ్లి చేసుకుంటే రాజ్యం నీదైతుంది, దేశం నీదైతుంది. నా కడుపు వండక చెల్లె నీ కడుపు కాశపడ్డనే అవ్వో.
అయ్యరో తీటమ్మ తోట కౌరేలి బాట వచ్చింది వరదపాటు చేరింది చెట్టు కింద సోకు సోరాకు మోకం బీరాకు లాంజముండా నేను గావని చేసుకున్నా. వాడు ఎట్టున్నా నేను ఎట్టున్నాను?
బంగారం
నా అందం ఎక్కడ, వాని అందం ఎక్కడ?
నువ్వెట్టంటే మంచివే, నువ్వే లెక్కల మంచివే, నీకు బుద్ధి లేదు, నీ జ్ఞానం లేదు, నాకు మానవం లేదు.
నువ్వు ఎట్లా మంచివే, ఏ లెక్కలు మంచివే, బుద్ధి లేదు, నీ జ్ఞానం లేదు, నాకు మానవ లేదు.
అక్కను కట్టేనా అనే కొడితే పోరి
గట్ల కాదురా పాడుకో మరి 60 ఏళ్ళ పెద్ద మనిషి నేను చేసుకున్నా. నేను ఎట్టున్నా? నా గ్లామర్ ఎక్కడ, ఆయన గ్లామర్ ఎక్కడ?
ఈ ఊళ్ళే సఫాయాన్ని చేసుకో, భావం చేసుకో.
నేను చేసుకుంటున్నా కావాలి, వాడెట్టున్నా నేను ఎట్టున్నా?
లేదు లేదు చెల్లె, మనిషి అందం అందమని మురిచేది కాదు, అందం ఎన్నడున్న బొందపాలు కాక తప్పది. ఇప్పటికైనా అప్పటికైనా చూసిన కలివిడి లేవిడి రెండు కావిడి కుండలు చెల్లెలా, నా కడుపు వండక నీ కడుపు ఆశపడ్డ చెల్లెలా అనేదాన్ని నువ్వు పెంచేదాన్ని నేను. చెల్లే నీ మాట ముందు, నా మాట వెనక చెల్లెలా.
అని ఇద్దరు రకాల చెల్లెలు ఆ చోట ఉండంగా ఎంటర్ చూడు ఆనాడు చెరి వెనుక నిరెడతాన మేనోడు గురుమూర్తినేమి తమ్ముడు గురుమూర్తి బయలుదేరా కాకుడు గాళ్ళకు తంకం చెప్పులేమి అయ్యా గా బస్సు ఏడు పోతుందన్నో మరి గీ బస్సు ఏడు పోతుందన్నా.
గా బస్సు ఏడు పోతుందన్నో. ఏ పోవాలి పోవాలి బాబులు, మరి బాగానే ఉన్నాయి బస్సులు. మా అత్తగారు పెద్ద పెళ్ళాల పెద్ద పుషాలకు పెళ్లి అయింది. మా అత్తగారు పెద్ద పెళ్ళాల పెద్ద పుషాల పెళ్లి అయింది.
పెళ్లి అయింది.
అరే నాకు బామారుదులు ఇద్దరు, వాళ్ళ ఇంటి కాడ పెద్ద వీరులు.
నాకు బామ్మాలు ఇద్దరు, వాళ్ళ ఇంటి కాడ పెద్ద వీరులు,
కళ్ళు దాయ కాడ కాకులు, వాళ్ళు కూడి తినే కాడ కుక్కలు.
కళ్ళు దాయకాడ కాకులు, వాళ్ళు పూలు తినే కాడ కుక్కలు.
చిన్నోడు పెద్దోడు పెనుగులు ఆయించడ, పెద్దోని ఈ పంత వలిగిపోయిందట, చిన్నోని అంగంత తినిపోయిందట. బావ రావాలని బాధపడ్డారట.
పోవాలి పోవాలి బాబులు, మరి బాగానే ఉన్నాయి బస్సులు.
మా పెద్ద బామ్మారిది పెళ్ళము, అది పెట్టుకున్నదట జవడము.
పెద్ద బామ్మాలి పెళ్ళమా వారి పెట్టుకున్నారు చూడమా.
నా అత్త మామని తీసి ఒత్తుకుంటలేదు సాము అన్నదట, ఏమో అన్నదట. పోవాలి పోవాలి బాబులు, మరి బాగానే ఉన్నాయి బస్సులు.
పోవాలి పోవాలి బాబులు, మరి బాగానే ఉన్నాయి బస్సులు.
లచ్చనే గురుమూర్తి తాగుడు కాల ఉత్తమ తావురా. మరి అప్పుడు కానాడు నా అన్నమే గిట్టున్నదంటే నాకు వీళ్ళు తగిలిందో కానీ మరి అప్పుడు కానాడు ఎంత చూడు రామా. అబ్బా అబ్బా అబ్బా
ఓ కొడుకు,
నాయనో,
ఓ నాయన,
ఏంద్రా
మా ఫ్యామిలీ సైకో ఫ్యామిలీ రా.
మరి ఏందనుకున్నావు? పింఛన్ ఎట్లా వస్తుంది మనకు?
అమ్మ పిచ్చి, అయ్యా పిచ్చి, ఇల్లంతా పిచ్చి, సైకో ఫ్యామిలీ మరి.
కానీ నాయనా కొత్త చెప్పులు ఉన్నాయి, మన ఇల్లంతా అంగడంగడైంది. ఏందే
అరే బావ వచ్చిండ్రా సూర్యశక్తి రాజు, బావ వచ్చిండు, అక్క వచ్చింది, బావ అక్క పూలక్ష్మీదేవి, బావ క్షత్రియరాజు వచ్చిండ్రా సూర్యక్షత్రియరాజు.
అట్లనా? అట్లనా అక్క? మరి బావ మా అక్కని అడగకుండా ఓ
అరే గురుమూర్తి, ఇక బావని తీసుకొని తాళాల పో, సంగీత తాళాల
మరి నేను సంఖ్యతాళ నాయనను నేనేం చేయను ఇప్పుడు?
ఈ బావని తీసుకొని పోరా.
అలా దేవో. మరి బావ దగ్గరికి పొమ్మన్నాడు మా నాయన. మరి గప్ప అయ్య బావ రావే బాబా, బావ రావు బాబా.
బాబా రావే బాబా, బాబా రావే బాబా.
మా అక్కను మందలు ఇచ్చినా మందలు ఇవ్వకున్నా వెళ్తుంది కానీ మా అక్క ఏమనుకోదు మా తమ్ముడు.
నా బామ్మారి చూడు, పిల్లం కోసమైనా ఊసుగండ్ల బామ్మారితో పని చేయాలంటే నువ్వు ఇదే బావా.
అయ్య బావ రావు బాబా, ఎప్పుడు వచ్చినావు
దూరంరా దూరంరా, నీ బావను తప్పురా, అది తప్పు,
బావా
తప్పురా తప్పు అది.
అని ఒక మాట. ఎప్పుడు వచ్చినవే?
అప్పుడే వచ్చిండ్రా, నేను చాలా చెప్పాయి వచ్చి నీ రాక కొరకే ఎదురు చూస్తాన్నా.
అంతేనా? కానీ ఏమన్నా చిల్లరున్నాయే?
ఎందుకురో
అటు బరాడి షాప్ కన్నా పోదాం.
అంటే నా ఇంటికి నువ్వు వచ్చినావా, నీ ఇంటికి నేను వచ్చిందా?
అయితే అట్లా కాదు బాబా, ఉన్నోని ఇంటికాడ పండుగ అయితే ఊరంతా ఆశపడుతుంది, రాజుల ఇంటికాడ పండుగ అయితే రాజ్యం ఆశపడుతుంది, అన్నదమ్ములు ఏర్పడితే ఆడిబిడ్డలకు ఆశ ఉంటుంది, పటేళ్ళ ఇంటికాడ పండుగ అయితే పనోళ్ళకి ఆశ ఉంటుంది. నువ్వు ఉన్నోని నీ పేదోన్ని, నువ్వు వచ్చినవన్నీ నాకు ఇంత ఆశ కలిగింది, అదేమన్నా తప్పేనా బావా?
ఏ తప్పులు ఎత్తిరా మా ఇత్త కళ్ళు కూడా తాగిస్తా, నీకు బ్రాండ్ తాగిస్తా. నువ్వు తాగితే మా తాగితే కానీ నువ్వు ఒక్క సుక్క కూడా తాగవు.
తాగిచ్చిన అయితే బావా ఆడ కూర్చో ఇక.
ఇగో నాకేం తెలియదు బామ్మారిది, అన్ని సంగతులు మీ అక్కకే ఎరక, మీ అక్కనే అడుగుపో, నాకేం తెలియదు. రమ్మంటే వచ్చిన ఈడ నిలబడ్డా, రోలు మీద కూర్చున్నా.
రోలు మీద కూర్చున్నావు.
మీ అక్క ఏం చెప్తే కాదు ఇవ్వాలి.
అవునా?
రమ్మంటే వస్తారు, ఆటో వస్తారు అంతే.
నాకెరికే నీ సంగతి. కానీ
ఏం లేదు.
రామో రామ ఓ రామ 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 రామ
రామ రామ రామ రామ
రామ ఓ రామ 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 రామ.
రామ రామ.
ఉన్న వేడి కచ్చే రమ రామ
పక్కన బేడి కట్టే రామ
యాయి సికంద్రాబాద రమ రామ
రామ.
అకబూలక్ష్మమ్మ రమ రామ
అక్కబోల శివమ్మ రామ
వచ్చినట్టు సంగతైన రమ రామ
వచ్చినట్టు సంగతైనా రామ
అక్క నా తోడి చెప్పాలేవా రమ రామ.
అక్క నాతోడు చెప్పాలేవా రామ రామ.
అక్క
అమ్మి
అక్క నువ్వు మునుపులు అగ్గమైపోయినప్పుడు మొద్దుకు మొద్దుకే ఉంటివి, ఇప్పుడు పురా ఖరాబ్ అయినవే.
ఏందిరా అక్క నానే చూడెట్టున్నావు మర్యాద. అప్పుడు మంచిగుంటే కదా అక్క, ఇప్పుడు ఖరాబ్ అయినా అంటే అది వేరుంటుంది.
అక్కని గట్ల
మొద్దుకు మొద్దే ఉంటే కదా అంటే అన్నట్టుగా కాదా
అంటే నేను అన్నా తప్ప అనే. ఇగో చెరువెనుక నీరెడతానం చేస్తా అమ్మటాల దాకా, పొద్దున్న దాకా ఉర్ర బర్ర కాస్తా.
చెప్తాను.
నాకెవరన్నా మంది మాట్లాడరు. బాటపోటీ నేను పోతే బస్సులే భయపడతాయి, ఆగుతాయి నేను పోయేదాకా.
ఏది బర్ర మరి?
అయితే పోలీసు వాళ్ళ కారు ఎమర్జెన్సీ కారు వచ్చినా నేను పోతే నా ఊటానికి, నా ఎక్కకు, నా వ్యవహారానికి అయితే ఆగుతాయి.
నేమ బాట పట్ట దుమ్మే రేగుతుంది.
ఇది మంచి చేయడాన్ని ఎవరు అంటే అక్క నువ్వు బాధపడకు. కానీ అక్క అప్పుడు బర్రె బర్రె కుంటివి కానీ
అదే బర్ర కష్టానికి బర్ర గురించి ఏర్పడుతుంది, మనుషుల గురించి ఏమేర్పడుతుంది
అవు
అయితే ఇచ్చుత తప్పేనా అక్క?
కాదా తమ్మి?
ఏమనుకోకు. మరి
గట్ల
మరి తెలియక నేను ఎడతానా ఇట్లా అని మీరు ఎప్పుడు చెప్పలే. మరి ఎందుకు వచ్చినవా అక్క?
తమ్ముడా తమ్ముడా ఎందుకో రాలేదు, మీ బావ మా లగ్గవాడి మా బొట్టు పెడుతున్నాడు. ఆయన రెండో పెళ్లి చేసుకుంటా అంటే పరా రాజ్యం ఎందుకు పోవాలి, పరాయాడిది ఎందుకు రావాలి, మా సొమ్ము ఎందుకు తినాలి, బంగారం ఎందుకు తినాలి, ఎండి బంగారం ఎక్కువ పదార్థం అందరికి ఎందుకు అని ఎవరు కాదు. ఇంటి లోపట మన చెల్లి ఉన్నది, మీరంటే మీరు పేదవాళ్ళు, ఏమి లేని పొద్దుంటే మాపు లేదు, మాపుడే పొద్దు లేదు. కాబట్టి ఇక చెల్లెనిచ్చి పెళ్లి చేస్తామని అనుకున్నా. అచ్చా తమ్మి
చెల్లెకి ఎంత చూడు ఆనాడు నీ కడుపు అంటక చెల్లె కడుపుకు ఆశపడ్డావు. చెల్లెనిచ్చి బావకు లగ్గం చేద్దామని నువ్వన్నావా బావ అన్నాడా?
మాట్లాడదామని వచ్చా నేను. నేనే అన్న తమ్మి.
10 మంది చెప్పేటోడు నలుగురు పోయేటోడు నలుగురు తచ్చేటోడు దబ్బని అంటే పరాయింట్లో పుట్టినోడు బావ అంటే అనొచ్చు. చెల్లెని 20 ఏళ్ళ పిల్లని 60 ఏళ్ళలోనికి ఇచ్చి లగ్గం చేయమనటానికి నీకు బుద్ధి లేదే, సిగ్గు లేదే, రోడ్డు ముండా దొంగలంటే అక్కని మనువు కాసిన కానీ చెప్పుతోడు కొడతా దొంగలంటే. నీ కొడుకులు బిడ్డలు గడవపోతే ఎంత చూడు గొడ్డు ముండా, నువ్వు వచ్చేతోవలోనే నిండిన బాయిలు ఉన్నాయి, నిండిన చెర్లు ఉన్నాయి, ఆ శరణన బాయిల పడి తాపేలు దొంగలంటే.
తమ్ముడా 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 గురుమూర్తి తమ్ముడా, సిగ్గు లేదా శిరం లేదా అని ఏమిటే దొంగలంజే గొడ్డుదానా, నీకెట్ల మానం లేదు ఎట్ల ఇజ్జత లేదంటివి తమ్ముడా. నేను తోడబుట్టిన దాన్నిరా, నేను కూడా పెరిగిన దాన్ని తమ్ముడా. నువ్వు లంజంటే రేపు పొద్దుగాల ఊళ్ళకి వెళ్ళిపోతుంటే దాని తమ్ముడే దాని లంజన్నాడా అని నన్ను లోకం లంజంటది రా నా తమ్ముడు, లోకం లంజంటది రా నా తమ్ముడా. అయ్యో తమ్మి నా తమ్మి నా తమ్ముడా,
నా తమ్ముడా
నీకు దండం పెడతా నా తమ్ముడు, కాదంటే నీది కళ్ళు నేను మొక్కుతా,
కల్లో నేను మొక్కుతా,
నన్ను నువ్వు కొడత కాదు నా తమ్ముడా.
నన్ను నువ్వు కొట్టరాదా నా తమ్ముడా.
ఒరి తమ్ముడా నువ్వు నన్ను కొడతారా, నాకేం బాధ కనిపించలేదు రా తమ్ముడు. ఎందుకొరకంటే ఇయ్యల్లా నా తమ్ముడు కొట్టిండు, నా తమ్ముడు తిట్టినని వెళ్ళిపోతే ఇంటికాడ నా భరతుడు బామా నేను అక్కడ దాకా వత్తగాని నీ తమ్మితోటి నువ్వే మాట్లాడాలి, నీ చెల్లెతోటి నువ్వే మాట్లాడాలి, నీ చెల్లెను ఒప్పించి మెప్పించి నాకు పెళ్లి చేయమన్నాడు నా భరత. గోకులు ఇప్పుడు వెళ్ళిపోతే పరాయాడు వస్తుంది, నేను కట్టే పట్టం అది కడుతుంది, అది కొడుకుల కంటే పరాయాడిది బిడ్డల కంటే అవ్వలార నాకేం పేరుంటది, నా చెల్లె కొడుకుల బిడ్డల కంటే నాకు పేరుంటది. అవ్వా తమ్మింగయ్యో తమ్మినా తమ్మినా తమ్ముడా, నీ కాళ్ళు మొక్కుతారా నా తమ్ముడా, నీ కాళ్ళు మొక్కుతారా తమ్ముడా, నీ కాళ్ళ మీద పడ్డనా
అలా
తమ్మి నన్ను దాన్ని కాలు నా తమ్ముడా, కాలెంత నచ్చినది రా నా తమ్ముడా.
నా తమ్ముడా
ఆడి వీళ్ళకైనా కావరాలా కన్నోడు తోడబుట్టినోడు ఏదన్నా మాట అంటే పొడుచుకొని సత్యాంత రేచమల్ల రాటమవ్వా.
ఓరి తమ్ముడా, నేను కాదు పిల్ల రాదమి, నేను కాపరాజుని రా తమ్ముడు. నువ్వు ఇయ్యాల నన్ను గట్టు చేసి మాటలంటివా తమ్ముడా? ఇన్ని రోజుల కాంచి నా భరత సూర్యక్షత్రియ మహారాజు ఒక్క దెబ్బ కొట్టలేదురా. ఎంగిల్ నోట మాట తిట్టలే తమ్మి. ఇవాళ నీ నోట మాటలు పడే కాలం వచ్చినా అయ్యా. నాకు ఒక్క కొడుకు ఉంటే, ఒక్క కొడుకు ఉంటే, ఒక్క బిడ్డ ఉంటే ఇన్ని మాటలు కాదా నేను వాడబోదు.
ఒక కొడుకు ఉంటే, ఒక కొడుకు ఉంటే, ఒక బిడ్డ ఉంటే, మాటారా నేను వాడపోదు, నేను
నీ ఇంటికి నేను రాకపోదు.
నేను రాకపోదు.
అయ్యో తమ్ముడా, కొడుకు లేక తమ్మి, బిడ్డ లేక తమ్ముడా, నేను వచ్చినారా?
అయ్యో తమ్ముడా, కొడుకు లేక తమ్మి, బిడ్డ లేక తమ్ముడా, నేను వచ్చినారా?
ఓరి తమ్ముడా కురుమూర్తి, నాకు కొడుకు లేకు, నాకు బిడ్డ లేకు.
ఏందే
పిల్లల పెళ్లి ఎత్తే పిల్ల కొడుకుల కంటది, పిల్ల బిడ్డల కంటది. నా కడుపు వండకున్న పిల్ల కడుపు కొరకు నేను ఆశపడ్డరా తమ్ముడా. నా తమ్ముడా, నా తమ్ముడా, అన్ని కొట్టిన గాని ఎన్ని తిట్టినా గాని నీ కాళ్ళు తమ్మి నేను మొక్కుతున్నా బంధవాజ తమ్మి.
తమ్ముడా తమ్ముడా, నన్ను చేయాలి, నువ్వు ఇల్లు చేయాలి, నీ కాలు తమ్మి, నేను మొక్కుతున్నా బాగా తమ్మి.
ఓరి దేవుడు, కష్టమచ్చి నీ కాళ్ళు పట్టుకున్నారా తమ్ముడా.
ఏందే?
అయ్యో
అక్కనే బూనాచారి, నా గుడిసె ముందట నువ్వు కనబడకు. నీ కడుపు మండపోతే పత్తి మందావి పెట్ట రావు. లోకమైన ఎంతెందుడు ఆనాడు 20 ఏళ్ళ పిల్లలు 60 ఏళ్ళ నా ధనధాన్యం లేకపోతే, వరకట్నం ఇచ్చేంత సోమతి నాకు లేకపోతే, నా చెల్లెరు బండి రాళ్ళు కట్టి నిండిన చెర్రేత్త బాయిలేత్త గా ఈడిపోయినోనికి.